సంవత్సరాలు పేదవాడిని ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు మూసివేయటం చాలా దారుణం. చంద్రబాబు నాయుడు గారు చేసిన ఏ పనైనా సరే అది కొనసాగించకుండా ఆయనకి పేరు వస్తుందనే దురుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరిగింది. ఈరోజు ఉయ్యూరులో ప్రధానంగా ఇక్కడ తీసుకుంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అందరూ కూడా భవన నిర్మాణ కార్మికులు, కాంక్రీట్ వర్కర్స్ ఉన్నారు. పొద్దున్నే 6ంటికే పనులకి బయటికి వెళ్ళి పొద్దుపోయిన తర్వాత లేకపోతే కష్టపడి పని చేసుకుని ఇక్కడికి రావటం జరుగుద్ది. మరి వీరందరూ కూడా అతి తక్కువ ధరలో ఉదయం నుంచి సాయంత్రం దాకా అందరూ రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు నిత్యం ఈ పట్టణానికి చేరుకొని ఏదో ఒక విధంగా వచ్చే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా 15 రూపాయలకి టిఫిన్ దగ్గర నుంచి భోజనం దాకా, సాయంత్రం దాకా పేదవారందరికీ కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి మా చేతుల మీదుగా పునఃప్రారంభించుకోవటం గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు, అలాగే మన నియోజకవర్గంలో మరి 3-4 చోట్ల ఇంకా ఇలాంటివి ఓపెన్ చేసి పేదవారందరికీ అందుబాటులో ఉంచుతాం. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.